ప్లేస్లో ఇంగ్లీష్ నుంచి ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ వాంట్ టు తరువాత ఉన్న ఊత పదాలు, యూజువల్ వర్డ్స్ని చూద్దాం. దాదాపు, దాదాపు పని పూర్తయింది, దాదాపు తిన్నాను, దాదాపు చేశాను, దాదాపు ఆల్మోస్ట్, దాదాపు ఆల్మోస్ట్. మోసపూరితమైన, మీకు ఈ మధ్య మెసేజ్లు వస్తున్నాయి కదా, మోసపూరితమైన కాల్స్ కానీ ఓటీపీలు చెప్పొద్దని ఇలా మోసపూరితమైన కాల్స్ వస్తుంటాయని. అలా మోసపూరితమైన ఫ్రాడ్యులెంట్, ఫ్రాడ్యులెంట్ అంటే మోసపూరితమైన. దయచేసి మర్చిపోవద్దు, don't, please don't forget, please don't forget. దయచేసి తినొద్దు, ప్లీజ్ don't eat. దయచేసి వెళ్ళొద్దు, ప్లీజ్ don't go. దయచేసి అడగొద్దు, ప్లీజ్ don't ask. వారిని వెళ్ళనివ్వండి అంటే అనుమతి ఇవ్వడం. వారిని వెళ్ళనివ్వండి, వారిని తిననివ్వండి, వారిని చెప్పనివ్వండి, వారిని రానివ్వండి, ఇలాగా ఏదైనా ఒక పని చేయనివ్వండి, వారిని వెళ్ళనివ్వండి, let them go. అతనిని వెళ్ళనివ్వండి, let him go. నన్ను వెళ్ళనివ్వండి, let me go. నన్ను చెప్పనివ్వండి, let me tell. Next, what, నేను ఏం చేయాలి, what should I do. నేను ఏం తినాలి, what should I eat. నేను ఏం చెప్పాలి, what should I tell. ఇప్పుడే, now only. ఇప్పుడే ఏదైనా పని చేశాను, ఇప్పుడే చేశాను అంటుంటాం కదా, now only. అప్పుడే, then only. అప్పుడే అంటే then only అంటాం. అతను అప్పుడే వెళ్ళిపోయాడు, then only, అప్పుడే. నీవు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు, where are you now. నేను బాగున్నాను, I am fine. సరిగ్గా కూర్చోండి, సిట్ ప్రాపర్లీ. సరిగ్గా తినండి, ఈట్ ప్రాపర్లీ. సరిగ్గా మాట్లాడండి, స్పీక్ ప్రాపర్లీ.
పని చెయ్యి, Do the work. మీరందరూ, ఆల్ ఆఫ్ you. శ్రద్ధ వహించండి. Dear passengers, please pay attention అని చెప్పి మనకు రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్లలో వస్తుంటుంది కదా. సో పే అటెన్షన్, శ్రద్ధ వహించండి అంటే పే అటెన్షన్. ఇక్కడ ఉమ్మొద్దు, Don't spit here. ఉమ్మడాన్ని ఉమ్ముతాం కదా, స్పిట్ అంటాం. Don't spit here, ఇక్కడ ఉమ్మొద్దు. నెమ్మదిగా త్రాగు, Drink slowly. నెమ్మదిగా తిను, Drink eat slowly. ఇవన్నీ మనకి వాంట్ టు టాపిక్ తర్వాత ఉన్న ఊత పదాలు. ఇవన్నీ మీరు తెలుగులాగా ఇంగ్లీష్లో మాట్లాడడం ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ మీకు ఈ ఇక్కడ ఉన్న వాటిని వీటితో పాటు కొన్ని ఎక్స్ట్రాగా కూడా ఎలా యూజ్ చేయాలో మనం ప్రాక్టీస్ చేసాం.